ఓరి రామ రామ ఓయ్ రామ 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 రామ. ఓరి ఎండుకొండరా పౌడి కొండ రామ రామ. చలో ఇయ్యో ఏలువాడు రా శంకరుడే రామ రామ. ఓరి శంకరుడు రా వారి ఉన్నదో రామ రామ. ఈ అమ్మవారు రా పార్వతీదేవి రామ రామ. జగజ్జగని లోకమాత భవాని భక్త చింతామణి భవరంబ శాంభవి అమ్మలగన్న మూల మొలగన్న మూల కుటుంబ జగమెరిగిన భూమాత. ఓరి అమ్మవారిగా పార్వతి రామ రామ. పార్వతీదేవి పరమేశ్వరి కళ్యాణమాడి పంచాయతీల పార్వతీదేవి ఉన్నది. పార్వతి భక్తులు పరమేశ్వరుని భక్తులు లోకం లోపల అనేక మంది ఉన్నారమ్మా. అందులోపల ఇందులోపల శివ పార్వతమ్మ భక్తులైనా ఓరి అయ్యో రమో రమ రమ అయ్యో రమో రమ రమ. ఓ ఇక్కడికి దగ్గర ఏమి దశ ఉన్నది రా, ఏమి దశ ఉన్నది రా? భూచక్రగిరి పట్టము పట్టము ఏడు రాజు కీర్తి చక్రవర్తి రా, రాజు భార్య ఉన్నదా, ఓ అడిబల ఉన్నది రా, ఓ అమ్మవారు ఉన్నది రా, ఓ అడి బలహరో నీలావతి రా, ఓ అడి బలహరో నీలావతి రా, అమ్మవారు రో నీలావతి రా. ఓ రాజ్యం పెద్ద పెద్ద ఉన్నది, ఓ దేశం పెద్ద పెద్ద ఉన్నది, ఉన్నది ఉన్నది తొక చలువురో పట్టమైంది, ఓరి తొంభై యాభై ఉన్నది. ఇక్కడికి దగ్గర భూలోక నగరం లోపల పట్టమే భూచక్రగిరి పట్టము, భూచక్రగిరి పట్టాన్ని పరిపాలన చక్రవర్తి కీర్తి చక్రవర్తి. అటుదాలు పట్టము అరవై యాభై తొమ్మిది పట్టము తొంభై యాభై సంవత్సరం పట్టము జాగంటలు మోగబట్టే నెలకు మూడు వర్షాలు పడబట్టే. వాళ్ళ రాజ్యం పెద్దది ఓనైనా, వాళ్ళ దేశం పెద్దది ఓనైనా. భూచక్రగిరి పట్టణములో ఆగు రారాజు చక్రవర్తి కీర్తి చక్రవర్తి రాజుల కచ్చిరి మీద కూర్చుండి అడిగినోళ్ళకంతే దానం అంటుండు, అడగనోళ్ళకంతే దానం అంటుండు. పొట్ట చూసి భోజనాలు పెడుతుండు, ఒళ్ళు చూసి ఉత్తరాలు ఇస్తున్నాడు. దాన ధనముల దండి పేరు వెళ్ళిండయ్యా ఓ పెద్దలారా. దానం ఎత్తుంటే ధర్మం ఎత్తుంటే తిరుపతికైనా ఎలు తిరిగి వచ్చినట్టు, కాసుకైనా ఎలు కదిలి వచ్చినట్టు వయ్యలు జంగాలెత్తులు జోలలు నింపుకొని రాజుకు జయ అనుకుంటారు. ఆగు ఎంతో మంది రారాజు జయ కొట్టుకుంటే జోలలు నింపుకొని పోతున్నారు. చక్రవర్తి అంటుండు దానము చడని పదార్థము, ధర్మము చడని పదార్థము. నా తల్లిదండ్రులు రాజ్య పరిపాలన లోపల దేశ పరిపాలన చేసిండ్రు, మా యొక్క తాతలు ముత్తాతలు రాజ్య పరిపాలన చేసిండ్రు. వాళ్ళ వేన్నాడు వాళ్ళ వెను వెంబడి ఏమన్నా కొంట పోయిండ్రా. మానవుడై పుట్టినప్పుడు ఉంటే నూరెళ్ళాసి ఉంటే ఉంటది, లేకపోతే నడవంతరాన్నే ఊడుతుంది. కానీ వేళ్ళ కీర్తి దక్కించుకోవాలి ఓ పెద్దలారా.
దానము ఎత్తుండు ధర్మం ఎత్తుండు అనేకమైన రారాజు కథనేమో అంత పురము లోపల రాజుల కచ్చిరి కాడ ఉన్నది. తన ఒక్క భార్య నీలవతి పొద్దుడు పూజలు ఎత్తున్నది, మాపేడు పూజలు ఎత్తున్నది, వరగాలు తపస్సు పట్టట్టు వంటి పూట భోజనాలు చేసినట్టు ఎంతో దేవతలకు పూజలు ఎత్తున్నది. ఆగో కన్న తల్లి నీలవతి రాజుల కచ్చిరి కాడ చక్రవర్తి దానము ఎత్తే నా యొక్క భర్త దానము ఎత్తుండు, తనకన్నా ఎక్కువ దాన ధర్మాలు ఎత్తున్నా భర్త కన్నా రెండంతల దానం మొదలుపెట్టి ధర్మాలు మొదలుపెట్టి లోకిళ్ళ దాన ధర్మాలు ఎత్తున్నది. ఆ తల్లి కథనేమో పట్టము లోపల అంతఃపురము లోపల లోకిళ్ళ లోపల నీలవతి కథ ఉన్నది. రోజుల కథ నీళ్లు తాగేది కాదు. వెనుకటి కాలము లోపల ఏ భర్త రంది ఏ భార్య కంచం అన్నం పెట్టుకొని మూడు బుక్కల అన్నం తినలేదట.
మరి ఇప్పటోళ్ళు
కానీ ఈనాటి కాలం లోపల కొంతమంది పులగండ ఆడోళ్ళు ఉన్నారు.
ఎట్లా?
చేసుకున్న మొగడు అత్తంది చెట్టల పడి సత్తింది.
వారే వా.
మూడు సొల్ల బియ్యం పెట్టుకొని మూరుకుంటా తింటారు, ఏర్పడకుంటే ఎప్పుడో కూర్చుంటారు.
ఆ
ఒకవేళ అత్త అవగారింటి కాడ కౌసుకు నీసుకు అలవాటు పడ్డ ఆడోళ్ళు అయితే అత్తగారింటి కాడ పప్పు మెతుకుల గతి కాబట్టి పళ్ళు గులుగుల పెట్టబట్టే పద్మక్క పళ్ళు గింతమంది ఎందుకు మొత్తుకుంటారు.
ఆ పద్మకెవరు అంతేనా?
ఏ పద్మక్కలు పట్టుకున్నారు.
పళ్ళు గులగుల పెట్టి మునగబట్టే పద్మక్క ఎట్లా అది చేసుకున్న భర్త కొండ్రపాట కొన్ని చూస్తారు, సిరుసుల్ల కొన్ని చూస్తారు, ఎవడాల కొన్ని చూస్తారు, బారుపాకు కొన్ని చూస్తారు.
ఆ
అత్తున్న నామగడు చూడత్తున్నది రోడ్డు మీద పోతారు, పావు కిలో చికెన్ తెచ్చుకుంటారు.
అమ్మ నీ బాధ్యను.
పావు కిలో చాలా.
ఒక్కదాని వందగానే మీద మిరాల పొడేసుకొని ఏ ముక్క ఆ ముక్క గోలుసుకొని తింటారు. కానీ వెనకటి కాలం లోపల గట్ల కాదు రా నాయరా. కన్న తల్లి నీలవతి వండి తిరిగిన వంట బాగా చేసింది, నవగాయ పిండి వంటలు వండింది, నా యొక్క భర్త కొరకు ఎదురు చూస్తున్నది. నేను చేసిన వంటలు ఎవరి కోసం? ఏమైందో ఆమె ఎత్తుకోరి కరెంట్ పోయింది.
అయ్యో వైరు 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 వైరు.
భార్య కసంటిది కాదు, ఇప్పుడే లోకిళ్ళ బయటకు కమల అన్నం తినత్తనా అని రాజు ఎండు తవలు పట్టరు రామా. వెనుకటి కాలం లోపల రారాజులు కింద నడితే కదరు తక్కువ అన్నారు. గుర్రాల శోభలకెండు రాజెక్కే మా గుర్రం పట్టుకొచ్చి నాలుగల్లు కడిగి నవటందలేసి మోకళ్ళు కడిగి మోరందలేసి పిక్కలు కడిగి పిడిగద్దలేసి గుర్రం నెత్తి మీద హరంజ్యోతి మాణిక్యం ముట్టించి మెడ లోపల కట్టిండు మెరుపు గజ్జలు ఏనాడు ఒక గుర్రం మీద గుప్పిచ్చి రారాజు ఎక్కి ఆ లోగిళ్ళ తొగలు పట్టిండయ్యా కీర్తి చక్రవర్తి. దేవి నీలావతి ఇక వస్తున్నా అని రాజు లోగిళ్ళ బయటికి ఎట్లా వస్తున్నాడు? ఆడికెళ్ళి రాజురా, ఆడికెళ్ళి రాజురా, రాజు పోతా ఉన్నాడు, దొర పోతా ఉన్నాడు, అయ్యవాడ వాడాలెల్లనా, రాజు వారి మేడాలెల్లనా, అయ్య కొట్టు కావాలెల్లనా, వాడాలెల్లనా, ఆ రాజు పోతా ఉన్నాడే. రాజు పోతా ఉన్నాడు రామ రామ రామ, ఓరి దొర పోతా ఉన్నాడు రామ రామ రామ, ఓరి వాడు వాడలెల్ల పట్ట రామ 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 రాజు మేడలెల్లవట్టే రామ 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 ఓరి వద్దు రామలెల్లవట్టే రామ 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 ఓరి ఒక మాడలెల్లవట్టే రామ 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 ఓరి ఆడుకుంట హాదురయ్య రామ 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 ఆడుకుంట హాదురయ్య రామ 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 ఇయ్యా లోగిల్ల వేడికోయి రామ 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 ఇయ్యా గరాజు వస్తాడోయి రామ రామ ఇయ్యా గదోర వస్తాడోయి రామ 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 రాజు మడివే తన్నూరు రామ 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 గడగడ గాత కట్టుకుంటా ఆగ లోగిల్ల బయటకు వస్తుండయ్యా చక్రవర్తి. అదినాల గిట్ల ముత్యాల పందిట్ల గుర్రము దిగిండు, కుడి పాదము తీసి లోపల పెట్టబడి చక్రవర్తి.
వామో ఆ
తల్లి ఉండవయ్యా, మునుపు నా పెళ్ళానికి నా మీద మత్తుగుండే ప్రేమ, ప్రేమ మత్తుగుండే నా పెళ్ళానికి.
ఏంటిది? ఇప్పుడు ఏమైంది?
మరి ఏ మగవాడికైనా పెళ్ళం మీద రెండు రూపాయి ప్రేమ ఉంటది.
ఆ
వీధి ప్రేమ గల్ల పెళ్ళమే, అందమైన పెళ్ళమే, రవకుతుల పెళ్ళమే.
ఆ
ఆయన నిండు రూపాయి ప్రేమ తీసుకుపోయి పెళ్ళం మీద వరకు పోతే పక్కకు మంచాలంపు అంటారయ్యా, చింత చెట్టు కింద కూర్చున్నయ్యా.
ఆ
అందుకొరకు ఆడోళ్ళకు నగలు కావాలంటే తేవాలి, బంగారం కావాలంటే తేవాలి, బట్టలు కావాలంటే తేవాలి. కానీ ఆడోళ్ళు కలిసిస్తేనే మగోడు అలుసు దొబ్బి ఆగో భార్యల కింద భర్తల పని మనుషులు చేసుకుంటారయ్యా, కుర్చీ మీద కూర్చున్నయ్యా.
ఆ మీకేనే తాత.
నా యొక్క పెళ్ళం నీలావతి రావాలి, నా రెండు కళ్ళు కడగాలని.
ఆయ్
అదనాల గిట్ల ముత్యాల పందిట్ల కీర్తి చక్రవర్తి బందుకు నిలబడ్డాడు. ఆ ఒక్క భార్య అమ్మవారు నీలావతి భర్త రాకడ కళ్ళు చూసి ఆగో భర్త గడ్డ ఓరుని కత్తున్నది బాల నీలావతి.
నాడి బాల నీలావతి అమ్మా
సాయంత్రంగా పళ్ళు అంచులు కలగాల, పొద్దుగాల తలకా బొక్కల కిందికి కావాలి. ఏమన్నా రెండో సొంట మిల్లలేదా?
భర్త వచ్చి రాకడ కళ్ళ చూస్తున్నది నా తల్లలారా. ఎప్పుడైతే అడవిలో నీలావతి చూసినవా భర్త వచ్చి రాకడ కళ్ళతోడు చూసింది. ఎడ్డివాడు మొగడాని ఎక్కిరియరాదు, గుడ్డివాడు మొగడాని గునిపియరాదు, ముసలివాడు మొగడాని మూతి పోటు పడవరాదు అనుకున్నది. భర్త తోటి భాగ్యం అంటారవ్వా, మోరు తోటి మోక్షం అంటారని ఆ కన్న తల్లి చూసినవా మాసిన బట్టల తోటి పోతే మర్యాద కాదనుకున్నది. తడివేడి తడివేడి స్నానం చేసి తడివత్రం విడిచి పొడివత్రం కట్టుకొని మండల పడిచి మధ్య వజ కట్టింది. గురి వందరైక గుంజి మూడు పెట్టుకొని భారీ బొమ్మలడ బంగారు తాలిబొట్టు గురుస బొమ్మలడ కుంకుమ తాలిబొట్టు పెట్టుకున్నది. అన్ని సొమ్ములు పెట్టుకొని అద్దమూల చూసి అద్దమూల సుత్రసాని పేరు మేడలేసుకున్నది. చెంబుతోటి ఉదకాలు చేతులు నివల్లి అస్తారు బుకా గుల్లాలు జాజి జవ్వాజి పన్నేరు పడమరములు పట్టుకోని భర్త వేటికైనా ఎట్ల వస్త ఉన్నది నా తల్లులారా.
రామ రామ సీతారామ లల్లలా రామ రామ రామ.
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ.
అరే బాల బయలు ఎల్లుతున్నాదో లల్లలా రామ రామ రామ.
బాలబయలు ఎల్లుతున్నదో దేవుడా రామ రామ రామ.
ఆ చెల్లి బయలు ఎల్లుతున్నాదో లల్లలా రామ రామ రామ.
బాలబయలు ఎల్లుతున్నదో దేవుడా రామ రామ రామ.
గజ్జేర పల్లారంటి లల్లలా రామ రామ రామ.
గజేర బండవాణి లల్లనా రామ రామ రామ.
కడపల్ల దాటుతున్నాదో లల్లలా రామ రామ రామ.
అల గడపల్లో దాటుతున్నదో దేవుడా రామ రామ రామ.
దాటుతున్నాదో దేవుడా రామ రామ రామ.
అల ముందుగా దాటుతున్నదో దేవుడా రామ రామ రామ.
గంటల దారోవాత
అల గంటల దారువాత దేవుడా రామ రామ రామ.
దాటుతున్నాదో
అల గ్రామంలో దాటుతున్నదో లల్లనా రామ రామ రామ.
అరే భర్త బడికి రానవచానా దేవుడా రామ రామ రామ.
అల భర్త పెరిగి రాని వచ్చనా దేవుడా రామ రామ రామ.
మలపల్లా తిరుగుతున్నాదో దేవుడా రామ రామ.
తిరిగబట్టే రామ రామ రామ
అల మనపల్ల కాబట్టి లల్లనా రామ రామ రామ.
అరే వందనాలు చేస్తావునాదా దేవుడా.
దేవుడా రామ రామ రామ
అందరాలు ఎట్లా ఉన్నదో లల్లనా రామ రామ రామ.
అయ్య దాపల్లా తిరిగినాదా దేవుడా.
తిరగబట్టనా రామ రామ రామ
దాబల్లా తిరిగినాదా దేవుడా రామ రామ రామ.
అయ్య దండమూలు పెడతావునాదా
దేవుడా రామ రామ రామ.
అల దండమూల పెడతా ఉన్నదా దేవుడా రామ రామ రామ.
నాదా.
దేవి సల్లంక వర్ధిల్లు కనగర్తి కాడ మంది కొంపలు మునగాల మన కొంప వెలగాల. బాగున్నావే పిల్లో?
ఓ
చెల్లె చెల్లెయ్యాల మాదిరి అసలే ముట్టెత్తలేదు పట్టెత్తలేదు.
Don't touch మల్లో ప్రాణేశ్వర
అల నాదరాయ ప్రాణనాథ ఓ నాదా.
నాదా రవయ్య ప్రాణనాదా ఓ నాదా.
అల రవయ్య ప్రాణనాథ ఓ నాదా.
ఏమిటి
నాదా నీకన్నా ఎక్కువనే ఓ నాదా.
అల నీకన్నా ఎక్కువనే ఓ నాదా.
అయ్య నాద నాకు ఎవరయ్యా ఓ నాదా.
మరదలు మరదలు
అల నాద నాకు ఎవరయ్యా ఓ నాదా.
నాదా నాకన్నా ఎక్కువనే ఓ నాదా.
అయ్యా నాకన్నా ఎక్కువనే ఓ నాదా.
అయ్య నాదనికు ఎవరయ్యా ఓ నాదా.
ఎవరయ్యా ఓనాదో?
అల నాద నీకు ఎవరయ్యా ఓ నాదా.
ఏమిటి
నాదా బంగారి పాదములే ఓ నాదా.
అల్ల బంగారు పాదములే ఓ నాదా.
ఏం చెయ్యాలి?
నా తల పైన పెట్టారాదే ఓ నాదా.
వా
అల తలపైన పెట్టారాదే ఓ నాదా.
దేవి ఇట్లుండాలి పెండ్లం.
అయ్య కుడి పాదాము కడిగే నీలవాతి.
అల కోడి పాదాలు కడిగే నీలవతి.
అయ్య కుడి కుర్ల దువినాది అవారా.
అల కుడి కుర్ల దువ్వినాది ఎవరా.
అయ్య ఎడమ పాదాము కడిగే నీలవాతి.
చలో
అల ఎడమ ప్రాణము కడిగే నీలవతి.
దేవి,
అరే ఎడమ కుర్ల దువ్వినాది ఎవరాలో.
అల ఎడమ కుర్ల దువ్వినాది ఎవరా.
వెనకటి కాలములా చేసుకున్న మొగుడు మామిడి పెళ్లి కోని, నిజామాబాద్ కోని, కోండ్రపాట కోని, సిరిసుల్ల కోని, సుద్దాల కోని, ఏముడాల కోని చేసుకున్న మొగుడు పోయిపోయి అత్త గిట్ల కాళ్ళు కడిగి కండ్ల కద్దుకుర్రట వెనకటి మొగళ్ళ పెండ్లాలు.
ఆ పెంచాలు.
మరి ఇప్పుడు నాటువంటి యంగ్ లేడీస్ ఏం చేస్తున్నారండి?
ఈనాటి మొగళ్ళ పెండ్లాల సంగతి అంటావు.
ఆహా.
ఆ
వాని కాళ్ళు కట్టెల్లో వాని లచ్చక్క వాడు ఎక్కడెక్కడ తిరిగి వచ్చిండో ఏమేమి దొక్కొచ్చిండో వాని కాళ్ళు కడుతున్నా వాని కాళ్ళు కట్టెల్లో అంటారు.
ఓ
ఫస్ట్ బూతు కడుగులు కడుతున్నారు ఇప్పటి మొగోళ్ళ పెళ్ళాలు.
మూతికలు అడుగుతున్నారు.
అయ్య నాద నా ప్రాణనాదా ఓ నాదా, రవరవయ్య ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో రవయ్య ప్రాణనాథ ఓ నాథ.
ఓ నాదా, నీకన్నా ఎక్కువ నాదా నాకెవరున్నారు నాదా, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు ప్రాణేశ్వర.
దేవి ఎవరుండరు.
వెనకడి ఆడవాళ్ళు నాదా పొద్దు పొద్దుగా లేవంగా భర్త రెండు పాదాలు మొక్కి బయటకు వెళ్ళిపోయి రాట నాదా.
కూసోరు కూసోరు కూసోరు.
ఇప్పటి ఆడవాళ్ళు ఉన్నారు నాదా, పొద్దుకి పోతాడు పోతు పుంగలు తాగుతాడు సప్పుడేక వెళ్ళగలం అంటున్నాడు అని పొద్దు పొద్దుగా లేవంగా తన్నుకుంటలేస్తున్నారు. అయ్య నాద రావే ప్రాణనాదా ఓ నాదా, అయ్య వాడి విల్ల నీలవాతి ఎవ్వారా, అయ్య తెచ్చిన నీ వల్ల కాదా ఎవ్వారా, అయ్య దూపాదా పాము చూపే నీలవాతి, అయ్య నీళ్ళో బతుకమోలో ఓ దేవుడా, అయ్య మీద వచ్చుకున్నది రా నీలవాతి, అయ్య తగిల్లో బతుకమోలో ఎవ్వారా, అయ్య తాగ వచ్చుకున్నది రా నీలవాతి నాదా
దేవి ఎంతటి చక్కని భార్య దొరికే నాకు.
ప్రాణేశ్వర.
ఏయ్ మెచ్చినాను మెచ్చినానే రామ రామ, నిన్ను నేను మెచ్చినానే రామ రామ, నీకన్నా ఎక్కువనే రామ రామ, రామ నాకెవరున్నారు రామ రామ. అయ్యో బామరో, అయ్యో బామరా, ఏ దాయి దాయి బామరు, దయగల బామరా, ఏ సేవగల బామరు, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే,
Don't touch me. Me.
నాకెవరున్నారు?
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారా, ఏ చీరలు
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
ఏ కాదా?
లేకనా, చిన్న పోయి ఉన్నావా, రైకే లేకనా,
చిన్నపోయి ఉన్నావా?
ఏడవసరం లేదు.
నా రంది భర్త ఉన్నావా, ఏమి కావాలి బాబు?
దాని భర్త ఉన్నావా? నీకేమి కావాలి రామ రామ.
రామ నాతోడు చెప్పరాదే రామ రామ.